Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏషియా కప్ ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది పాకిస్తాన్ ఇండియా మధ్య. వరుసగా మూడో మ్యాచ్లో పాల్గొనబోతున్నాయి. ఈ మ్యాచ్లో అనేక వివాదాలు కూడా ఇప్పటికీ మనకు తెరపైకి వచ్చాయి. ఇప్పుడు తాజాగా మరొక వివాదం కూడా తెరపైకి రావడం జరిగింది. ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ ఆడడం కంటే ముందు ఫోటోషూట్ ఒకటి ఉంటుంది రెండు జట్లకు సంబంధించిన కెప్టెన్లతోటి. ఈసారి ఆ షూట్ జరగలేదు. దీనిపైన మరొకసారి ఒక కాంట్రవర్సీ జరుగుతుంది. మాట్లాడదాం ఎందుకు ఫోటోషూట్లో పాల్గొనలేదు అండ్ అలాగే సెకండ్స్ ఇవ్వకపోవడం కూడా మొదటి నుంచి ఒక వివాదంగా మారింది. దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ అనలిస్ట్ చంద్రశేఖర్ గారు ఉన్నారు, కామెంటేటర్ కూడా. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ టోర్నీ స్టార్ట్ అయిన కాంచి ఇది ఒక వివాదంగానే మారుతుంది ఇండియా పాకిస్తాన్ మధ్య. సెకండ్ ఇవ్వలేదని ఒకరు, లేకుంటే వాళ్ళు విచి విచిత్ర విచిత్రమైన సైగలు చేశారు గ్రౌండ్లో అని ఇంకొకరు, ఇలా రకరకాల జరుగుతున్న సందర్భంలో ఫైనల్ మ్యాచ్ ముందు కూడా మరొక వివాదం, ఫోటోషూట్లో పాల్గొనలేదు అని. ఈ ఇలాంటి సాంప్రదాయం గతంలో ఎప్పుడైనా ఉందా సార్?
లేదంటే ఇది కొంచెం అసలు ఈ ఏషియా కప్నే మనం చాలా సపరేట్గా చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే సింధూర్ దీని తర్వాత, ఆ పహల్గామ్ దీని తర్వాత, ఆ సింధూర్ ఆపరేషన్ అది అయిన తర్వాత మొత్తానికి అంటే ఒక సెంటిమెంటల్ ఇదనేది పెరిగిపోయింది.
హ్మ్.
పాకిస్తాన్ తోటి అసలు ఏ రకమైనటువంటి రాజకీయమైనటువంటిదే కాదు, ఈవెన్ క్రీడలకు సంబంధించి కూడా ఇది చేయాలి అనేటువంటి. ఎందుకంటే జస్ట్ అది అయిపోయిన వెంటనే మనం కనుక గుర్తు చేసుకున్నట్లయితే ఈ సీనియర్స్ లీగ్ దాంట్లో కూడా మనం పాకిస్తాన్తో జరగాల్సినటువంటి దాన్ని అవాయిడ్ చేయటం, బాయ్కాట్ చేయటం అనేటువంటిది జరిగింది.
హ్మ్.
సో కాబట్టి పాకిస్తాన్ తోటి ఏ రకమైనటువంటి సంబంధాలు పెట్టుకోవద్దు అనేటువంటి ఇదిలో ఉన్నట్టు. ఎందుకంటే చాలా పెద్ద గాయం అది, అంత తొందరగా మానేటువంటి గాయం కాదు అది, పహల్గామ్ దాడి అనేటువంటిది, అటాక్ అనేది.
అవును. హ్మ్. హ్మ్.
సో అందుకని అందరూ కూడా పాకిస్తాన్ మ్యాచ్ల్ని అవాయిడ్ చేయాలి, అసలు బాయ్కాట్ చేయండి, ఆడాల్సిన అవసరం ఏంటి అనేటువంటి ఇదిలో ఆ రకమైనటువంటి సెంటిమెంట్లో ఉన్నటువంటి సందర్భంలో సరే క్రీడలకు సంబంధించినటువంటి లాజిస్టిక్స్ వేరుంటాయి, అది వేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే still everyone believes that sports persons are the real ambassadors.
హ్మ్.
నిజమైనటువంటి దౌత్యవేత్తలు ఎవరు అంటే కనుక క్రీడాకారులు అనేటువంటిది, క్రీడల ద్వారానే ఆ రకమైన సంబంధాలని మెరుగుపరచుకోవాలనేటువంటిది. ఈవెన్ పోఖ్రాన్ దాడి తర్వాత కూడా గుర్తు చేసుకుంటే కనుక దాన్ని మనం కొంత మొదట్లో వ్యతిరేకించినా కూడా ఎస్ క్రీడల జోలికి వెళ్ళొద్దు అనేటువంటి దాంతో మనం యాక్సెప్ట్ చేసాం.
హ్మ్.
సో అందుకని అలాంటి తరుణంలో ఆటం అనేటువంటిది ఆడతాము, ఒబే the government orders, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇచ్చింది ఆడొచ్చు అని.
హ్మ్.
So B C C I of course taken the decision as per the central government ruling.
హ్మ్.
So అందుకని ఆడతాం అయితే ఆడతాం, కానీ ఆ రకమైనటువంటి భా స్నేహభావాన్ని దాన్ని గ్రౌండ్లో కొనసాగించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి దాంతో మన వాళ్ళు ఆ షేక్ హ్యాండ్ ఇవ్వద్దు అనేటువంటిది తయారు చేశారు. దానివల్ల ఏంటంటే ఒక రకంగా అంటే మ్యాచ్ మీద అసలు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేనటువంటి దాన్ని ఒక హైప్ తీసుకుని వచ్చారు. ఎందుకంటే సహజంగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనేటప్పటికీ ఏ ఫార్మెట్ అయినా కానీ ఒక హైప్ అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
అది whether it is the media కావచ్చు, సోషల్, ఇప్పుడు సోషల్ మీడియా బాగా డెవలప్ అయిపోయింది, ఏదైనా సరే.
హ్మ్.
కానీ అలాంటిది ఎటువంటిది లేనటువంటి సందర్భంలో ఈ షేక్ అండ్ డిఎం అనేటువంటి దాని వచ్చేవాడికి ఒక కొత్త ఇదనేటువంటిది, ఒక హైప్ అనేటువంటిది క్రియేట్ అయింది.
అవును.
సో దాన్ని అలాగా ఆటోమేటిక్గా దాని రిఫ్లెక్షన్స్, దాని ఇంపాక్ట్ అనేటువంటిది ప్లేయర్స్ మీద ఆటోమేటిక్గా పడుతుంది. పర్టికులర్గా పాకిస్తాన్ ఎప్పుడు కూడా ఏ రకంగా కయ్యానికి కాలు దూవుదామా అని ఎదురు చూసేటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళే కానీ వాళ్ళు ఎప్పుడు సామరస్యంగా మనతోటి లేరు. ఈవెన్ అంటే మంచి కార్డియల్ రిలేషన్ రెండు దేశాల మధ్య ఉన్న సందర్భంలో కూడా ఆ రకమైనటువంటిది ఇది లేనే లేదు.
హ్మ్.
అంటే you take even Saeed Anwar time కావచ్చు, సయీద్ అన్వర్ కావచ్చు, సలీం మాలిక్, లేకపోతే కనుక ఈవెన్ రమీజ్ రాజా లాంటి వాళ్ళు, జావేద్ మియాందాదు, కిరణ్ మోరే, కుప్పిగంతులు అది మనం తీసుకుంటే కనుక ఇన్సిడెంట్స్ని.
అవును. హ్మ్.
సో అందుకని దాని నుంచి మళ్ళీ దాన్ని అలాగే క్రియేట్ చేస్తేనే ఒక రకమైన అట్రాక్షన్ని ఆడియన్స్లో, ఒక క్రీడాభిమానుల్లో ఒక రకమైనటువంటి దాన్ని క్రియేట్ చేయగలం అనేటువంటిది పాకిస్తాన్ వేసుకునేటువంటి ఒక జిత్తులు మారి ఇదే కానీ, అంటే ఏమాత్రం బేస్ లేనటువంటి టాక్టిక్సే కానీ అది మిస్ఫైర్ అయింది వాళ్ళకే.
హ్మ్. హ్మ్.
ఈ రకమైనటువంటి సందర్భాలు
ఇప్పుడు ఈ ఫోటోషూట్ అనేటువంటి అంశం కూడా ఏమైనా మలుపు తిరిగేటువంటి అవకాశం ఉంటుందా సార్? అంటే ఐసీసీ ఇప్పటికే ఆహ్, రౌఫ్‌కి రౌఫ్‌కి హెచ్చరిక చేసింది. సూర్యకుమార్ కూడా హెచ్చరిక చేసింది ఆహ్, ఆ వివాదానికి సంబంధించి. ఇప్పుడు ఈ ఫోటోషూట్‌లో పాల్గొనలేదు అనే అంశం పైన కూడా ఏమన్నా మరలా ఐసీసీ హెచ్చరించే అవకాశం ఉందా?
లేదు. అంటే ఒక్కొక్కసారి you have to accept the facts.
హ్మ్.
ఎప్పుడైతే షేక్ హ్యాండ్ అనేటువంటిదే మా మామూలుగానే ఒక కార్డియల్ రిలేషన్ని ప్లేయర్స్ మధ్యన, దేశాల మధ్యన డెవలప్ చేసేటువంటి దాన్నే మనం ఎప్పుడైతే అవాయిడ్ చేసామో ఐసీసీ కూడా తెలిసిపోయింది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ని అన్ని దాంతో పాటుగానే అన్ని నామ్స్తో పాటుగా చూడాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
సో ఫోటోషూట్కి మనం వెళ్ళం, ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ చాలా క్లియర్గా చెప్పాడు. ఈవెన్ యాక్చువల్గా అంటే ప్రజెంటేషన్ అప్పుడు కూడా, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఏసీసీ ఇది పీసీబీ చైర్మనే ఏసీసీ ఇది, సో కాబట్టి అతని చేతుల మీదుగా కనుక ఇచ్చేట్లయితే అఫ్ కోర్స్ ప్రోటోకాల్ ప్రకారం అతనే ఇవ్వాలి ట్రోఫీ, ఇచ్చేట్లయితే మేము తీసుకోము అసలు ట్రోఫీని అని కూడా he made it very clear.
అవును. హ్మ్. అవును.
So అందుకని already everybody made up their minds.
హ్మ్.
So అందుకని అది పెద్ద దాని మీద ఒక యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అందులో కూడా కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద రాదు ఇది అనేటువంటిది.
హ్మ్.
ఇదంతా సుహృద్భావంగా ఒక కార్డియల్ రిలేషన్ని డెవలప్ చేయడానికి చేసేటువంటి ప్రాసెస్సే కానీ you have to do this అనేటువంటి మ్యాండేటరీ ఎక్కడా లేదు కాబట్టి దీని మీద ఐసీసీ యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఏమీ లేదు.
హ్మ్. ఒకవేళ మ్యాచ్ తర్వాత మీరన్నట్టే ఇప్పటికే తీసుకోనంటున్నారు నక్వీ గనుక ట్రోఫీ ఇస్తే. ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు ఉండొచ్చు? ఆహ్, అంటే వేరే వాళ్ళు ఇవ్వొచ్చా? లేకుంటే ఆల్టర్‌నేట్ ఏమన్నా సోర్సెస్ ఏమన్నా చూడొచ్చా సార్? ఒకవేళ మనం ట్రోఫీ గెలిస్తే సాయంత్రం?
ట్రోఫీ గెలిస్తే అఫ్ కోర్స్ నక్వీ అటెండ్ అవ్వడం అనేటువంటిది ఉంటుంది, పోడియం మీదకి రావడం అనేటువంటిది ఉంటుంది, అనౌన్స్ చేస్తారు on the podium India is the winner అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత విడిగా విడిగా మన వాళ్ళు ఆ ఛాంపియన్ ఇది తీసుకుని ఇచ్చేస్తారే కానీ ట్రోఫీని తీసుకునేటువంటి పరిస్థితి, అతని చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు.
హ్మ్.
దాన్ని ఎవరు కూడా పెద్ద క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. Because Indian team management particularly the captain has made it very clear.
హ్మ్.
అందరూ కూడా వాళ్ళు వాళ్ళు దానికి సరిపోయినట్టుగానే సిద్ధమై ఉన్నారు కాబట్టి అది పెద్ద మళ్ళీ కాంట్రవర్సీ అయ్యేటువంటి పరిస్థితి అయితే లేదు.
ఏషియా కప్‌లో అసలు ఒకసారి ఆడడమే ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదు అని మనం మొదటి మ్యాచ్ అప్పుడు అంతా పక్కన పెట్టేసిన సందర్భం నుంచి ఒకటి కాదు, రెండు కాదు ఇప్పుడు మూడవసారి పాకిస్తాన్‌తోని ఆడాల్సిన పరిస్థితి ఏషియా కప్‌లో వచ్చింది. ఎట్లా చూడొచ్చు సార్ దీన్ని? గతంలో ఎప్పుడు ఏషియా కప్‌లో ఇలాంటి పరిస్థితి రాలేదు.
ఫస్ట్ టైం మనం ఫైనల్స్లో ఫేస్ చేస్తూ ఉన్నాం.
హ్మ్.
మామూలుగా అయితే కనుక రెండు సార్లు అనేటువంటిది ఏషియా కప్లో జరుగుతూనే ఉంది. ఎందుకంటే సూపర్ ఉన్నటువంటిదే ఇండియా, పాకిస్తాను, శ్రీలంక గట్టిగా చెప్తే కనుక ఇది అంటే మహా అయితే కనుక అఫ్ కోర్స్ బంగ్లాదేశ్ ఇది తప్ప నీకు పెద్ద టీంలు ఏం లేవు కాబట్టి ఆటోమేటిక్గానే ఇవి ఫస్ట్ లీగ్ ఫేస్లోనూ ఆ తర్వాత నాకౌట్ ఫేస్లో కూడా ఫేస్ చేసినటువంటి ఉంటుంది.
అవును. నాలుగు టీములు నడుస్తుంటాయి ఎప్పటికి మెయిన్‌గా. హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఫార్టీ వన్ ఇయర్స్లో ఫస్ట్ టైం మనం ఫైనల్స్లో ఫేస్ చేస్తూ ఉన్నాం. దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఫస్ట్ దానప్పుడు కొంత ఇది లేకపోయినా కూడా, ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా ఆటోమేటిక్గా సెకండ్ మ్యాచ్కి వచ్చేటప్పటికి మీరు గమనిస్తే కనుక ఆ షేక్ హ్యాండ్ ఇష్యూ దానివల్ల, అంటే ఆన్ the field కన్నా ఆఫ్ the field జరిగినటువంటి ఇష్యూస్ వల్ల సెకండ్ మ్యాచ్ కొంత హైప్ అనేటువంటిది క్రియేట్ అయింది, కొంత ఇంట్రెస్ట్ కలిగింది, జనరేట్ అయింది, ఈవెన్ యాక్చువల్గా వ్యూవర్షిప్ పెరిగింది అనేటువంటిది కూడా మనం వార్తలు విన్నాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
సో కాబట్టి ఆటోమేటిక్గా ఫైనల్స్ అనేటప్పటికీ ఇంకా కొంచెం ఉంటుంది క్రేజ్. అది ఏంటి అనేటువంటిది కాకుండా ఏదైనా కానీ ఒక ఫైనల్స్, అందులోనూ the clear cut dominant country is India Asia కప్కి వచ్చేటప్పటికి ఎయిట్ టైమ్స్ మనం గెలిచాం అవుట్ ఆఫ్ సెవెంటీన్.
హ్మ్.
సో అందుకని డెఫినెట్గా నా హైప్ అనేటువంటిది ఉంటుంది, ఆ ఇంట్రెస్ట్ అనేటువంటిది జనరేట్ అయ్యే ఉంటుంది వాళ్ళు, అందులో అనుమానం ఏం లేదు.
హ్మ్. Right sir, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.